హలో గాయ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఒకవేళ మన గవర్నమెంట్ ఎక్కువ డబ్బులను ముద్రిస్తే ఏమవుతుంది, లాభమా నష్టమా? ఈ వీడియో చూద్దాం పదండి. సో మన భారతదేశంలో చాలా పేదరికమైన మనుషులు ఉన్నారు. సో ఈ పేదతనాన్ని మార్చడానికి ఒకవేళ మన గవర్నమెంట్ చాలా డబ్బులు ముద్రిస్తే ఏమవుతుంది? సో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు ఒకవేళ గవర్నమెంట్ ముద్రిస్తే పేదవాళ్ళందరికీ పంచి అలా చేస్తుంది. కానీ ఇది చాలా పెద్ద నష్టం. ఎందుకంటే మీకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు ఒక షాప్ ఉంది. సో ఆ షాప్లో ఆ షాప్లో షాప్ కీపర్ ఉన్నాడు. సో ఆ షాప్ కీపర్ వచ్చేసి టూ పెన్స్ ఉన్నాయి ఆయన షాప్లో. సో ఒక ఇద్దరు పిల్లలు వచ్చారు. వాళ్ళిద్దరు పెన్ కోసం వచ్చారు. వచ్చి పెన్ ఉందని అడిగింది షాప్ కీపర్. షాప్ కీపర్ ఏమో ఒక్క పెన్ టెన్ రూపీస్ అన్నారు. వీరిద్దరు వీళ్ళ ముగ్గురు మాట్లాడుతుంటేనే ఇంకొక ముగ్గురు పిల్లలు వచ్చారు. సో ఐదు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు షాప్ కీపర్ పది రూపాయలు అని చెప్పాడు ఈ ఐదుగురికి. సో ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కువ డబ్బులు ముద్రించడం వల్ల వీళ్ళందరి దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. కానీ ఒక ఇద్దరికి మాత్రం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వాళ్ళిద్దరికి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. సో ఆ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వల్ల ఇప్పుడు ఈ షాప్ కీపర్కి టెన్ రూపీస్ ఉన్నాడు కాబట్టి అందరూ కొంటారు. సో ఈయనకి ఇప్పుడు నష్టం. ఎందుకంటే ఐదుగురు కాబట్టి ఇద్దరే కొనుక్కోగలరు, మిగతా ముగ్గురు కొనలేదు. అలాగే అతనికి లాస్. సో అతను తెలివిగా ఫిఫ్టీ రూపీస్కి పెంచుతాడు. ఫిఫ్టీ రూపీస్ అయినా కానీ అందరి దగ్గర ఉంటాయి. లాస్ట్కి అతను ఇంకొక ఫైవ్ రూపీస్ పెంచి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి పెడతాడు. సో అప్పుడు మా ఒక ముగ్గురేమో మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ లేవని వెళ్ళిపోతారు. కానీ ఇద్దరు మాత్రం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి ఆ పెన్ కొనుక్కుంటారు. సో ఇలా ఇది షాప్ కీపర్కి లాభమై ఉండొచ్చు, కానీ మన దేశానికి మన కరెన్సీకి నష్టం ఉంటుంది. ఎందుకంటే ఇది ఇన్ఫ్లేషన్. ఇన్ఫ్లేషన్ వల్ల మన భారతదేశ రూపాయి కరెన్సీ విలువ తగ్గిపోతుంది, దాని డిమాండ్ తగ్గిపోతుంది. అందువల్ల అట్లా ఎక్కువ మనీ ప్రింట్ ముద్రి ముద్రించొద్దు. సో అలా అసలు ముద్రించొద్దు అట్లా. సో ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. జింబాబ్వే ఒకసారి చాలా పేదరిక వారు ఉన్నారు అని ఎక్కువగా మనీ ప్రింట్ చేసింది. సో అలా ప్రింట్ చేయడం వల్ల ప్రింట్ చేసి పంచింది. అలా ప్రింట్ చేయడం వల్ల ఇప్పుడు జింబాబ్వేలో ఉన్న ప్రజలు అందరూ ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనడానికి ఒక ట్రాలీ అంట బ్యాగ్ ట్రాలీ బ్యాగ్ డబ్బులు తీసుకుపోతున్నారు. సో అది చూసి జింబాబ్వే వాళ్ళు ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నారు. సో అందుకే మన భారతదేశం అభివృద్ధిలో దూసుకుపోతున్న దేశం. ఎందుకంటే వేరే కంట్రీస్కి నుంచి పోలిస్తే ఎక్స్ట్రా మనీ చేయలేదు, ఎక్స్ట్రా మనీ ప్రింట్ చేయలేదు. సో అలా మన భారతదేశం ఎక్స్ట్రా మనీ ప్రింట్ చేయాలి.
ఎలా చేయాలంటే, మన భారతదేశము భారతీయులలో జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి తెలియకుండా బ్యాంక్ అకౌంట్లో ఎక్కువ డబ్బులు వేయాలి. నేను అనుకుంటున్నాను మీకు నచ్చింది అని. మీరు మర్చిపోకండి, లైక్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.